నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను.
హాయ్, బాగున్నారా మీరు కూడా?
నా వీడియో చూస్తున్నారు, చాలా సంతోషంగా ఉంది.
నా వీడియో తీస్తున్నారు, చాలా సంతోషంగా ఉంది.
కొత్త వాళ్ళు కూడా చూసి నాకు సబ్స్క్రైబ్ చేయండి.
నాకు సబ్స్క్రైబ్ చేయండి.
ఇవాళ నేను బిర్యానీ చేస్తున్నాను, మా ఇంట్లో చేసుకునేటట్టు.
ఇవాళ నేను బిర్యానీ చేస్తున్నా, ఎలా చేయాలో చూపిస్తాను.
ఎలా చేయాలో చూపిస్తాను. ఈ గ్లాస్తో 4-5 గ్లాసులు తీసుకున్నాను. మేమందరం ఉన్నాం కదా, అందుకని 5 గ్లాసులు బియ్యం తీసుకున్నాను. కడిగి పెట్టాను. 1కి 2 చొప్పున 10 గ్లాసులకి ఒక గ్లాసు నీళ్ళు తగ్గించి పోస్తున్నాను. 9 గ్లాసులు నీళ్ళు పోస్తున్నాను. ఇవన్నీ నీరు ఉంటుంది కదా, అందుకని 9 గ్లాసులు నీళ్లు వేడి చేసుకుంటున్నాను. స్టవ్ మీద పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇవన్నీ పొడి ఆడుకుని వస్తాను. క్యాబేజీ, టమాటా, చిక్కుడుకాయ, గోరు చిక్కుడుకాయ, బీన్సు, ఉల్లిపాయ, ఆలుగడ్డ ఇలా నీళ్ళలో వేసాను. వంకాయ, గుత్తి వంకాయ ఇవి కూడా వేస్తున్నాను. వంకాయ అవి తీసుకున్నాను. తర్వాత అల్లం, పచ్చిమిర్చి, వెల్లుల్లి, బఠానీలు, పుదీనా, కొత్తిమీర, మసాలా సామాన్లు అని ధనియాలు, ఏలక్కాయ, లవంగం, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ లేదు, ఈ జాజికాయ, జాపత్రి, ఈ అనాస పువ్వు, ఇవేను, బిర్యానీ ఆకు, ధనియాలు, ఇది నువ్వులు కొంచెం వేస్తాను నేను. నువ్వులు, ధనియాలు, లవంగాలు, ఏలక్కాయలు, ఇవన్నీను నేనేం చేస్తానంటే అల్లం, పచ్చిమిర్చి, వెల్లుల్లి పేస్ట్ చేసుకుంటా. తర్వాత ఇవి కూడా అన్నీ కలిపి పొడి ఆడేస్తా. ముందు వేయించను. ఈ మసాలా కూడా పొడి ఆడేస్తాను. ఇవన్నీ పొడి ఆడేసి పెట్టుకుంటాను. ఇలా అల్లం, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ పేస్టు, ఇది మసాలా ఆకులు అవన్నీ కలిపి పౌడర్. 1 టేబుల్ స్పూను కారం తీసుకున్నాను. దీంతో కారం, చిటికెడు పసుపు, దీంతో 7 స్పూన్లు, 8 స్పూన్లు సాల్ట్ తీసుకున్నాను.
ఇప్పుడు మనం ఏం చేయాలంటే, ఈ వంకాయలు ఉన్నాయి కదా, ఈ వంకాయల్లో కొంచెం ఉప్పు, ఈ మసాలా, కారం కలిపి కొంచెం కూరదాం, కూరి పెట్టుకుందాం. పేస్ట్, కొంచెం కారం, సాల్ట్ ఇవన్నీ కలిపేసి కొంచెం వంకాయలో కూరుకుందాం లోపల. ఇప్పుడు లోపల కూడా మసాలా దిగినట్టు కొంచెం కూరితే చాలు, మసాలాలో ఉడుకుతుంది కదా. బాగా కడుక్కుని పెట్టుకున్నాను వంకాయలు. మూకుడు పెట్టాను, ఆయిల్ వేస్తున్నాను. సరిగ్గా మూత కదా. నూనె కాగింది, కొంచెం ఆవాలు వేస్తున్నా, బాగుంటుంది. వెరైటీ వెరైటీ ఓ రోజు ఇలా చేస్తాను, ఇంకో రోజు ఇంకోలా చేస్తాను, అలా అన్నమాట. ఇప్పుడు మసాలా పొడి వేద్దాం. కారం, ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, క్యాబేజీ, చిక్కుడుకాయ, బఠానీలు కొంచెం ఉడికించి పెట్టుకున్నాను. వేడి నీళ్ళల్లో ఒక మాట ఉడికించి పెట్టాను, పొద్దుటే నానబెట్టాము అందుకని. వంకాయ ముక్కలు కూడా ఎక్కాలి కదా.
వాడు అవతల స్టవ్ మీద పెట్టాను ముక్కలది. ఇప్పుడు గిన్నె పెట్టుకుంటున్నా. గిన్నె పెట్టి దీనిలో కూడా కొంచెం ఆయిల్ వేద్దాం. కొంచెం ఇది వేడెక్కాక బియ్యం మాట వేసి వేడెక్కిద్దాం. బాస్మతి బియ్యం ఉంటే బాస్మతి బియ్యం చేసుకోండి. మా ఇంట్లో బాస్మతి లేదు, ఇవే చేస్తాను. ఎక్కువ శాతం నేను ఇవే చేస్తా, ఎప్పుడో కానీ బాస్మతి చేయను. పోసేద్దాం. సాల్ట్ వేసి ఇంకో గ్లాసుడు బియ్యం ఎక్కువ పోసాను. చాలుతుందా చాలదో చెకప్ చేసుకుని మళ్ళీ వేస్తాను. పుదీనా కొత్తిమీర కూడా వేసేస్తున్నా. అంటే మా మనవరాలు వచ్చి చాలదమ్మా ఇంకో గ్లాసుడు పోయాను అంటే పోసాను. ఎందుకంటే కొంచెం చిన్న గిన్నె ఉండేది, గుళ్ళో వాళ్ళకి ఇస్తే అక్కడే పోయింది. చూసారా, బిర్యానీ తయారైంది. సాల్ట్ నేను పెట్టిన బియ్యానికి కరెక్ట్ సరిపోయింది. అది బిర్యానీ తయారైంది చూడండి.
ఈ బిర్యానీ నేను చేసినట్టు మీకు నచ్చితే నేను చేసినట్టుగా చూసి మీరు కూడా అలా చేసుకుని, అంటే కొంచెంలో కూడా మీకు తగ్గట్టు వేసుకోండి మసాలాలు అవిను వేసుకుని చేసుకుని బాగుంది అంటే నాకు లైక్ చేసి ఓకే చేసి సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఓకే.